Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. ఈరోజు విజయవాడ నగరంలోని యనమలకుదురు నుంచి తాడిగడప వెళ్లే డొంక రోడ్లో నూతనంగా నిర్మించినటువంటి ఒక త్రీ బి ఏదైతే న్యూ త్రీ బిహెచ్కే ఫ్లాట్లోని మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ మరియు గెస్ట్ బెడ్రూమ్లో త్రీ బెడ్రూమ్స్లో త్రీ సైజెస్ మ్యాట్రస్ అనేది డెలివరీ చేయడం జరిగింది. అది ఏ విధంగా ఉంది మనం చూద్దాం. ఇదిగోండి, ఫస్ట్ మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వచ్చాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ లో ఇది మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట. ఈ మాస్టర్ బెడ్రూమ్ లో six and half by six six inches mattress. ఇందులో four inches ninety density rebonded foam మరియు two inches memory super soft foam అనేది వాడటం జరిగింది. సిక్స్ ఇంచెస్ మ్యాట్రస్ చూస్తున్నారు, six and half by six. Master bedroom లో ఉన్నటువంటి ఈ యొక్క బెడ్ పైన ఉన్నటువంటి mattress six and half by six mattress six inches. Master bedroom చూసాం కదా, చిల్డ్రన్ బెడ్రూమ్ మరియు గెస్ట్ బెడ్రూమ్ చూద్దాం మనం. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ లో ఫోల్డబుల్ బెడ్ కస్టమర్ చేయించుకుంటే దానికి ఉన్నటువంటి సైజ్ ప్రకారం మ్యాట్రస్ అనేది చేసి డెలివరీ చేయడం జరిగింది. ఇదిగోండి ఇలా ఈ children bedroom foldable bed, wall mount bed అని కూడా అంటారు. బెడ్లో ఉన్నటువంటి సైజ్ ప్రకారం సిక్స్ బై ఫైవ్ సైజ్, ఇందులో సిక్స్ ఇంచెస్ మ్యాట్రస్ అని చేయడం జరిగింది. మనం ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ చూసాం, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. మనం గెస్ట్ బెడ్రూమ్లోకి వెళ్దాం. ఇక్కడ ఉన్నటువంటి గెస్ట్ బెడ్రూమ్ లో సిక్స్ బై సిక్స్ ఈ ఓల్డ్ బెడ్ పై ఈ యొక్క న్యూ మ్యాట్రస్ అనేది సిక్స్ ఇంచెస్, ఇది కూడా four inches rebonded foam మరియు two inches super soft foam, అంటే మెమరీ ఫోమ్ అని కూడా అంటారు. సిక్స్ ఇంచెస్ మ్యాట్రస్ అనేది సిక్స్ బై సిక్స్ సైజ్ లో ఇందులో ఒక మ్యాట్రస్ అనేది చేయడం జరిగింది. త్రీ బెడ్రూమ్స్ లో త్రీ బెడ్స్ పైన ఉన్నటువంటి సైజ్ ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీగా మ్యాట్రస్ అనేది తయారు చేసి ఇవ్వడం జరిగింది. మీ ఇంట్లో సోఫా సెట్స్ కానీ, సోఫా కమ్ బెడ్స్ కానీ, లేదంటే దీనిపైన ఉన్నటువంటి మ్యాట్రసెస్ కానీ, డైనింగ్ టేబుల్స్ కానీ, ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయండి. Thank you.